ధరణి చరాచర భూత సంగంబు తమ విషవన్నినురగంబులేర్చుచును నికికి అలిగి పయోరుహ గర్భుడు ఉరగ విషాపేత జీవ సంజీవనోపదేశంబు కరుణ కశ్యపునకునిచ్చే అఖిల లోకహితంబు పొంటే. ఏ అట్టి కశ్యపుండను బ్రహ్మర్షి శృంగి శాపంబున పరీక్షితుండు తక్షక దష్టుండగును నేడు సప్తమ దివసంబటే ఏను వానినపేత జీవు సంజీవితుంచేసి నా విద్యాబలంబు మెరయుదు మరి అదియునుగాక. ధరణి ఎల్లను రక్షించు ధర్మచరితు ఆ పరీక్షితు రక్షించి అతని చేత అపరిమిత ధన ప్రాప్తుండనగుదు కీర్తియును ధనము ధర్మువును నాకు గొనుట అరుదే అని విచారించి హస్తిపురంబునకుంబోవువాని తక్షకుండు వృద్ధ విప్రుండై వనంబులో నిదురంగని మునీంద్ర ఎటవోయదు ఏమి కార్యంబునకు అనినా వానికిన్ కశ్యపుండిట్లనియే. తక్షకుడను పన్నగుడు పరీక్షితుగరచునటె నేడు అరిందమునతనిన్ రక్షింపగబోయద శుభదక్షిణు నా మంత్రతంత్ర దాక్షిణ్యమునన్ అనిన విని నగుచువాడిట్లనియను తక్షకుడనేన అశని నిపాతంబున బ్రతుకగ అగునేనియు అనగా మద్విషనిహతులకగునే బ్రతుకన్. నీ మందులు మంత్రంబులు ఆయందు నీకున్ పనిసేయవు క్రమ్మరి పొమ్ము కాదేని నీవ చూడ ఇవ్వట వృక్షంబుగరచి నా విషానలంబున భస్మంబు చేసెద ఓపుదేని దీనిని సంజీవితంబు చేయుము అని తక్షకుండు ఆ వృక్షంబుగరచిన. అయ్యహీంద్ర విషమహాశని దగ్ధమై విపుల పత్ర దీర్ఘ విటపతతుల గగన మండలంబుగప్పిన ఔవట తరువు భస్మమయ్యే తక్షణంబ.
కశ్యపుండును ఆ భస్మచయంబు కూడద్రోచి తన మంత్ర తంత్ర శక్తించేసి ఎప్పటి ఎట్ల వృక్షంబుగా చేసిన చూచి తక్షకుండు అతి విస్మయం బంది మునీంద్ర, నీ విద్యాబలంబున ఇది సంజీవితం వయ్యనేనియు అతి కుపిత విప్రశాప వ్యపగతాయు ఆయుష్యుండైన పరీక్షితుండు సంజీవితుండుగానోపండు వాని ఇచ్చు ధనంబు కంటే నాయందు అధిక ధనంబుగుని పొమ్మనిన కశ్యపుండును తన దివ్య జ్ఞానంబునట్ల దివ్య జ్ఞానంబున అట్లకానిరింగి తక్షకు చేత అనంతంబైన అర్ధంబుగొని క్రమ్మరిచనియే. ఇట్లు విజనంబైన విపినాంతరంబున అయిన ఐ ఇరువుర వృత్తాంతంబు మీరెట్టెరింగితిరి అంటేని వినుము. ఇప్పురంబున బ్రాహ్మణుండింధనార్థమేగి మున్న ఆ వృక్షంబునెక్కి దానితోన దగ్ధుడై మరి దానితోన లబ్ధ జీవుడై వచ్చి జనులకు చెప్పె దీని. అట్లు కశ్యపుంద్రమ్మరించి తక్షకుండు తక్షణంబ నాగకుమారులం పిలిచి మీరలు విప్రులరయి సురభి కుసుమ స్వాదు వన్యఫలంబులు పలాశ పర్ణ పుటికలన్ పెట్టుకొని పరీక్షితు పాలికించని ఇండు అని పంచి తానును వారితోడన అదృశ్య రూపుండై వచ్చిన ద్విజవరులన్ కుమారుల అతి ప్రియదర్శనులైన వారి ఋగ్యజుష పదక్రమంబులు క్రియన్ గుణించుచు వసువారి అగ్గజపురవల్లభుండు కని గ్రక్కున డాయగ పిల్చి మెచ్చి పావజ సుభగుండు సేకొనియే వారలు తెచ్చిన వాని నన్నిటిన్ వారల నర్హ ప్రియ సత్కారులగా వించి పుచ్చి కాల నియోగ ప్రేరితుడై అమరేంద్రాకారుడు తద్వన్యఫల జిగత్సాపేక్షం. మరియు సూర్యలనున్న మంత్రులను చుట్టములన్ కడుకూర్చు మిత్రులన్ సారబలుండు సూచి మునిశాపదినంబులు ఓవుదించే అంభోరుహమిత్రుడస్తగిరి బొందెడునంచు ఒగి తత్ఫలావలుల్ వారలకెల్లబెట్టి అనవద్యుడు తానొక పండు సెచ్చరన్.
కొని వ్రత్సుడు లోపల నల్లని క్రిమియై తోచి మరియు లత్తుక వర్ణంబున పామై విషవన్నులు దనుకగా కురువీరుగరచి తక్షకుడరిగన్. తత్పరిజనంబులందరూ అశనిపాతంబున బెదరి చెదరినట్లు కనుక నిన్బరచి అయ్యేక స్తంభహర్మ్యంబును తక్షకు విషాగ్నిన్ దగ్ధం వయ్యే. అట్లు భవజ్జనకుండు పరలోకగతుండైనన్ పురోహిత పురస్సర అనేక భూసురవరులు యథావిధిన్ పరలోక క్రియలు నిర్వర్తించిరి. అంత ఆయుష్మంతుడవై లక్ష్మీయుత బాల్యంబునంద మీ అన్వయ రాజ్యాయత్త మహీభారంబు ఆయత భుజ నీవు దాల్చితి అభిషిక్తుడవై పెంచితి ధర్మ మార్గమున ప్రీతియునర్చుచు ధరుణీ ప్రజన్ మంచితనేకయాగముల మానుగ దక్షిణలిచ్చి విప్రులన్ నించితి సజ్జనస్తుతుల నిర్మలమైన యశంబు దికులన్ సంచిత పుణ్య సర్వగుణ సంపద ఎవ్వరు నీ సమానులే. ఏ కాదనగిట్టిపాటి అపకారము తక్షకుడేక విప్ర సంబోధన చేసి చేసే నృపపుంగవ నీవు అనేక భూసురాపాదిత సర్పయాగమున భస్మము సేయుము తక్షకాది కాకోదర సంహతిన్ హుతవహోగ్ర సమగ్ర శిఖా చయంబులన్ అని విని జనమేజయుండు కోపోద్దీపిత చిత్తుండై సర్పయాగంబు సేయ సమకట్టి పురోహితులను ఋత్విజులను పిలువంబంచి వారలకిట్లనియే. తన విషవన్ని మజ్జనకు తక్షకుడు ఎట్లు దహించే అట్ల ఏనును సహమిత్ర బాంధవజనుండగు తక్షకును ఉగ్రహవ్యవాహన శిఖలం దహించి దివిజాధిపలోక నివాసుడైన మజ్జనకునకు ఈ ఉదంకునకు సాధుమతంబుగా ప్రీతి చేసదా.
సర్పయాగంబు ఇట్టిదని శాస్త్ర విధానంబు గలదేని చెప్పుండు అనిన ఋత్విజులిట్లనిరి. నీ తదర్థమకాగ దేవ నిర్మితం విధి అన్యులుర్వీతలేశ్వర దీని జేయరు. వింటి మేము పురాణ విఖ్యాతము ఆద్యము నావుడున్ ఆద్యము నావుడున్ విని కౌరవ ప్రవరుండు సంజాత నిశ్చయుడయ్యనప్పుడు సర్పయాగము చేయగా. ఇట్లు కృతనిశ్చయుండై జనమేజయుండు కాశీరాజపుత్రి అయిన వపుష్టయను మహాదేవి ధర్మపత్నిగా సర్పయాగ దీక్షితుండయి శాస్త్రోపదిష్ట ప్రమాణ లక్షణ నిపుణ శిల్పాచార్య వినిర్మితంబును యజ్ఞోపకరణాది అనేక ద్రవ్య ద్రవ్య సంభార సంభృతంబును ప్రభూత ధనధాన్య సంపూర్ణంబును స్వనియుక్త క్రియారంభ సంభ్రమ పరిభ్రమత్ బ్రాహ్మణ నివహంబును అయిన యజ్ఞాయతనంబున ఉన్న ఆ రాజునకు ఒక్క వాస్తు విద్యా నిపుణుండైన పౌరాణికుండిట్లనియే. అనగా ఈ యజ్ఞము విధి సనాథ ఋత్విక్ ప్రయోగ సంపూర్ణం వయ్యును గడతన నేరదు నడుమన ఉడుగును భూసురోత్తమ నిమిత్తమునన్ అనిన వాని వచనంబు అవకర్ణించి రాజనియుక్తులయ్యి శవన చవనకుల విఖ్యాతుండైన చండభార్గవుండు హోతగా, పింగళుండు అధ్వర్జుండుగా, శార్ంగరవుండు బ్రహ్మగా, కౌత్సుండు ఉద్గాతగా, వ్యాస వైశంపాయన పైల జైమిని సుమంతు శుక శ్వేతకేతు మౌద్గల్య ఉద్దాలక మాండవ్య కౌశిక కౌండిన్య శాండిల్య రామఠక కోహల అసిత దేవల నారద పర్వత మైత్రేయ ఆత్రేయ కుండజఠర కాలఘట వాత్స్య శృతశ్రవో దేవశర్మ శర్మద రోమశ ఉదంక హరిత రురు పులోమ సోమశ్రవసుల ఆదిగా గల మహామునులు సదస్సులుగా నీలాంబర పరిధానులును ధూమ సంరక్త నయనులను అయి యాజ్ఞికులు అగ్నిముఖంబు చేసి వేల్వందుడంగిన ధరణిసుర మంత్ర హోమ స్ఫురణను వివశులయి భూరి భుజగ ప్రభులుండురు బిలుచుచూ అధిక భయాతురులై కుండాగ్నులందు దొరగిరి పిలుసన్.